నారావారిపల్లిలో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాల్లో సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. సోమవారం ఉదయం నారావారిపల్లి గ్రామం వద్ద భోగి పండుగ సంక్రాంతి సంబరాల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు బెలూన్ బ్లాస్టింగ్, మ్యూజికల్ చైర్స్ తదితర ఆటల పోటీలు, విద్యార్థులకు balloon blasting, gunny bag race, lemon and spoon, musical chair, potato gathering తదితర ఆటల పోటీలు నిర్వహించారు. ఈ ఆటల పోటీల కార్యక్రమంలో ముఖ్యమంత్రి మనవడు నారా దేవాంశ్ పిల్లలతో కలిసి అందరినీ ఉత్తేజపరుస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామ మహిళలు సాంప్రదాయకరమైన పాటలను పాడారు. ఈ పోటీలను ఆహ్లాదకరమైన వాతావరణంలో తిలకించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు అనంతరం క్రీడా పోటీలను గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. తర్వాత పిల్లలతో కలిసి ముఖ్యమంత్రి గ్రూప్ ఫోటో దిగారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, చంద్రగిరి, పలమనేరు, నగిరి శాసనసభ్యులు పులివర్తి నాని, అమర్నాథ్ రెడ్డి, గాలి భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్లో, ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ 126 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి, నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి 10,116 వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.